అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. నేను ఖురాన్లోని సూరాల యొక్క అర్థం చదివి చెప్తానండి. అలాగే ఈరోజు డెబ్బై ఐదవ సూరా యొక్క అర్థం చదివి చెప్పాలనుకుంటున్నాను. నేను చదివే విధానంలో తప్పులు ఉన్నట్టయితే క్షమించండి. అలాగే మీరు కూడా ఒకసారి చదివే ప్రయత్నం అయితే చేయండి. అలాగే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ముందుకు వెళ్తుంది. అలాగే ఖురాన్ యొక్క అర్థం తెలియని వాళ్ళు తెలుసుకుంటారు కదండి, అందుకే నా వీడియోని లైక్ చేయండి. ఇప్పుడైతే నేను సూరాన్ని చదవడం మొదలు పెడుతున్నాను. ఔజ్ బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సూరా నెంబర్ డెబ్బై ఐదు. సూరా పేరు అల్ ఖియామహ్. ఆయతులు నలభై. అవతరణ మక్కాలో జరిగింది. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. కాదు, నేను ప్రళయదినం సాక్షిగా చెబుతున్నాను. కాదు, నేను ప్రబోధించే అంతరాత్మ సాక్షిగా చెబుతున్నాను. మేము మానవుని ఎముకలను జతచెయ్యలేమని అతడు అనుకుంటున్నాడా? ఎందుకు జతచెయ్యలేము? మేము అతని వ్రేళ్ల కొనలను సైతం సముచితమైన రీతిలో రూపొందించగల సామర్థ్యులం. కానీ మానవుడు ఇక ముందు కూడా దుష్కార్యాలు చెయ్యగోరుతున్నాడు. ఆ ప్రళయదినం అసలు ఎప్పుడొస్తుంది అని ప్రశ్నిస్తున్నాడు. ఆ తరువాత కనుగుడ్లు తేలవేయటం జరిగినప్పుడు, చంద్రుడు కాంతిహీనుడై పోయినప్పుడు, సూర్యచంద్రులు ఒకటిగా కలిసివెయ్యబడినప్పుడు ఈ మానవుడే ఎక్కడకు పారిపోవాలి అని అంటాడు. ఎన్నటికీ జరగదు. అక్కడ ఎలాంటి ఆశ్రయమూ ఉండదు. ఆ రోజున నీ ప్రభువు వద్దకే పోయి ఆగవలసి ఉంటుంది. ఆ రోజున మానవుడికి అతడు ముందు వెనుక చేసింది చేయించింది అంతా తెలుపబడుతుంది. అదీగాక మానవుడు ఎన్ని సాకులు చెప్పినా స్వయంగా అతనికే తనను గురించి బాగా తెలుసు. ఓ ప్రవక్తా, ఈ వహీని సందేశాన్ని త్వరత్వరగా జ్ఞాపకం చేసుకోవటానికి నీ నాలుకను ఆడించకు. దీనిని జ్ఞాపకం చేయించటం, చదివించటం మా బాధ్యత. కనుక మేము దీనిని పఠిస్తున్నప్పుడు నీవు ఆ పారాయణాన్ని శ్రద్ధగా ఆలకించు. ఇంకా దాని భావం అర్థమయ్యేలా చెయ్యటం కూడా మా బాధ్యతే. ఎంత మాత్రం కాదు. అసలు విషయమేమిటంటే మీరు త్వరగా లభ్యమయ్యే వస్తువుల పట్ల, అంటే ఇహలోకం పట్ల వ్యామోహం పెంచుకుంటున్నారు. పరలోకాన్ని విడిచిపెడుతున్నారు. ఆ రోజున కొందరి ముఖాలు కళకళలాడుతూ ఉంటాయి. తమ ప్రభువు వైపు చూస్తూ ఉంటారు. కొందరి ముఖాలు చిన్నబోయి ఉంటాయి. తమ పట్ల నడుములు విరిగే విధంగా వ్యవహరించవచ్చని వారు అనుకుంటూ ఉంటారు. ఎంతమాత్రం కాదు. ప్రాణం గొంతులోకి వచ్చినప్పుడు, మంత్రించి ఊదేవారెవరైనా ఉన్నారా అని అనబడినప్పుడు ఇది ప్రపంచం నుండి వేరైపోయే సమయమని మనిషి తెలుసుకుంటాడు. ఒక కాలుతో మరొక కాలు కలిసిపోయినప్పుడు అది నీ ప్రభువు వైపునకు తరలిపోయే రోజు అవుతుంది.
కానీ అతడు సత్యాన్ని నమ్మలేదు, నమాజును చెయ్యలేదు. అంతేకాదు తిరస్కరించి ముఖం త్రిప్పుకున్నాడు. ఆ తరువాత నిక్కుతూ నీలుగుతూ తన ఇంటి వారి దగ్గరకు వెళ్ళిపోయాడు. ఈ వైఖరి నీకు మాత్రమే చెల్లుతుంది, నీకు మాత్రమే శోభిస్తుంది. అవును, ఈ వైఖరి నీకు మాత్రమే చెల్లుతుంది, నీకు మాత్రమే శోభిస్తుంది. మానవుడు తనను విచ్చలవిడిగా వదిలి పెట్టడం జరుగుతుందని భావిస్తున్నాడా? అతడు తల్లి గర్భంలో కార్చబడిన నీచమైన ఒక నీటి బిందువు కాడా? తరువాత అతడు ఒక నెత్తుటి ముద్దగా మారాడు. ఆ తరువాత అల్లాహ్ అతని శరీరాన్ని తయారు చేశాడు. ఆపై అతని అవయవాలను రూపొందించాడు. అటుపై దాని నుండి స్త్రీ పురుషుల రెండు రకాల జాతులను సృష్టించాడు. అలాంటప్పుడు ఆయన మరణించిన వారిని మళ్ళీ బ్రతికించలేడా? ఇది ఈ సూరా యొక్క అర్థం అండి. నేను చదివే విధానంలో తప్పులు ఉన్నట్టయితే క్షమించండి. ఒకసారి మీరు కూడా చదివే ప్రయత్నం అయితే చేయండి. అలాగే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.